శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వైశాఖ మాసపు శుక్రవారం. పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి. అమ్మ అనుగ్రహాన్ని పొందండి. పూర్వకాలంలో ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక శుభముహూర్తమున తులసి అనే ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ వస్తుంది. తల్లిదండ్రులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేస్తారు. ఇక ఆమె తన ఆటపాటలతో వారిని ఎంతో చక్కగా మురిపిస్తూ ఉండేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయసు వస్తుంది. అతిలోక సౌందర్యవతిగా రూపొందిన ఆమెకు తగిన వరుడి కోసం ఆ తల్లిదండ్రులు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రుల ప్రయత్నం తెలుసుకున్న తులసి తాను సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుణ్ణి తప్ప వేరే ఎవ్వరిని వివాహం చేసుకోను అని చెప్పి వారికి తెలియజేస్తుంది. ఆమె యొక్క దృఢ సంకల్పానికి ఆ దంపతులు ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఏమిటి, సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు నువ్వు వివాహం చేసుకుంటావా? అది అంత తేలికైనటువంటి పని కాదమ్మా అంటూ ఆమెకు నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తారు. కానీ ఆమె మాత్రం చలించలేదు. నేను తప్పకుండా ఆ స్వామినే పరిణయమాడతానని చెప్పి అడవికి వెళ్ళి ఘోరమైనటువంటి తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. అలా అకుంఠితమైనటువంటి దీక్షతో తులసి చేస్తున్నటువంటి ఆ తపస్సుకు ముల్లోకాలు మొత్తం తల్లడిల్లిపోతాయి. దేవతలందరూ భయకంపితులవుతారు. వారందరూ ఇక చేసేదేమీ లేక బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, స్వామి, భూలోకంలో తులసి చేస్తున్నటువంటి తపస్సు వలన సర్వలోకాలు కంపిస్తున్నాయి. తమరు దయతలచి అసలు ఆమెకున్నటువంటి అభీష్టం ఏమిటో అడిగి తెలుసుకొని ఆ కోరిక తీర్చి ఆమె తపస్సు విరమించేలా చూడవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు తులసికి ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. తులసి ఆ బ్రహ్మదేవునితో ఇలా చెబుతుంది, తండ్రి, సర్వలోకాలను సృష్టించేటటువంటి తమరి దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు శ్రీమన్నారాయణుడే భర్త అయ్యే విధంగా అనుగ్రహింపవలసింది అని అడుగుతుంది. అలాగే ఆ శ్రీ మహావిష్ణువును తప్ప వేరెవ్వరినీ నేను వివాహమాడను, నాయందు దయ ఉంచి నన్ను కరుణించవలసింది అంటూ వేడుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆమె కోరిక త్వరలోనే నెరవేరుతుందని చెప్పి శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో శంఖచూడుడనేటటువంటి వరుడు జన్మించాడని, అతనే తులసిని వివాహమాడగలడని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానమవుతాడు. అలా బ్రహ్మ వరమిచ్చినట్లుగానే కొన్ని రోజుల్లోనే తులసి శంఖచూడుల వివాహం జరుగుతుంది. వారిద్దరూ సుఖంగా జీవించడం ప్రారంభిస్తారు. శంఖచూడుడు ఎంతో దివ్యమైనటువంటి తపస్సును ఆచరించి అనేక వరాలను పొంది తనకు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవతలందరూ శ్రీమన్నారాయణుల వారి వద్దకు వెళ్ళి ఆ పరబ్రహ్మమూర్తిని శంఖచూడుని బారి నుండి తమను రక్షించవలసింది అంటూ వేడుకుంటారు. అప్పుడు దయామయుడైనటువంటి శ్రీమన్నారాయణుడు వారితో ఇలా అంటాడు, ఓ దేవతలారా, మీకున్నటువంటి బాధ నాకు అర్థమైంది. శంఖచూడుడు ఎన్నో దివ్యమైనటువంటి వరాలను సంపాదించి ఈ విధంగా మితిమీరినటువంటి గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. మిమ్మల్ని అందరినీ అనేక బాధలకు గురిచేస్తున్నాడు. అతను త్వరలోనే తనువు చాలించి నాలో ఐక్యమయ్యేటటువంటి సమయం ఆసన్నం కాబోతుంది. తులసి మరెవ్వరో కాదు, సాక్షాత్తు నా ప్రియ సఖి అయినటువంటి మహాలక్ష్మి అంశయే. శాపవశాన భూలోకంలో తులసిగా జన్మించింది. ఆమె ముందు ముందు యుగాలన్నింటిలోనూ అన్ని లోకాలలోనూ అతి పవిత్రమైనటువంటి మొక్కగా జన్మించి అందరి చేత ఆరాధింపబడుతుంది. అనేక యుగాల పాటు ఆ విధంగా ఆరాధింపబడి చివరికి ప్రళయకాలంలో నన్ను చేరుకుంటుంది. అయితే ప్రస్తుతం శంఖచూడుడు జన్మ చాలించి నాలో ఐక్యమొందాలి అంటే తులసికి ఉన్నటువంటి పాతివ్రత్యం భంగం జరగాలి. అది కూడా నేనే అతి త్వరలో నిర్వర్తించగలను. అక్కడితో మీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని చెబుతాడు. అలా శ్రీమన్నారాయణుల వారు ఆ విధంగా చెప్పిన తరువాత దేవతలందరూ కాస్త ధైర్యం తెచ్చుకుని వారి వారి లోకాలకు వెళ్ళిపోతారు. అలా కొంతకాలానికి ఒకనాడు శంఖచూడుడు ఇంట్లో లేనటువంటి సమయంలో శ్రీమన్నారాయణుల వారు శంఖచూడుని రూపంలో వస్తాడు. ఆ స్వామిని చూసినటువంటి తులసి తన భర్త శంఖచూడుడే అని అనుకొని ఆ స్వామితో కలిసి ఆనందడోలికలలో తేలియాడుతూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు యొక్క సంగమంతో తులసి యొక్క పాతివ్రత్య భంగమైపోతుంది. జరిగినటువంటి విషయం గ్రహించిన తులసి శ్రీమన్నారాయణుల వారిని శిలగా మారమంటూ శపిస్తుంది. ఆ శాపం విన్నటువంటి శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో తులసితో ఇలా అంటాడు, ఓ తులసి, ఈ సృష్టి ఆదిలోని నా విరాట్ స్వరూపంలో నీవు శ్రీ మహాలక్ష్మీదేవి కాబట్టి కేవలం శాపవశాన నీవు ఈ విధంగా భూలోకంలో తులసిగా జన్మించావు. ముందు అది తెలుసుకో. నన్నెప్పుడూ విడిచి ఉండనని, నన్ను తప్ప వేరెవ్వరినీ వివాహమాడనని ప్రతిజ్ఞ చేశావు, గుర్తుందా? అందుకే నీ అం నా యొక్క అంశతో శంఖచూడుడు జన్మించాడు, నీకు భర్త అయ్యాడు. ఇక శంఖచూడుడు నాలో ఐక్యమయ్యేటటువంటి సమన సమయం ఆసన్నమైంది. నీవు తులసిగా జన్మించినప్పటికీ నా ప్రియసఖివే కాబట్టి నా సంగమంతో నీకున్నటువంటి పాతివ్రత్యం ఏమాత్రం భంగం కలగలేదు. నీ శాప ప్రభావాన నేను గండకీ నదిలో సాలగ్రామంగా శిలరూపం పొందుతాను. నీవు నన్ను దాచుకునే గండకీ నది కాగలవు. నన్ను సాలగ్రామ రూపంలో ఎవరైతే అర్చిస్తారో వారికి సర్వశుభాలు కలుగుతాయి. సాలగ్రామ ఆరాధన నాకు అత్యంత ప్రీతికరం కాగలదు అని చెబుతాడు. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు చెప్పినట్లుగానే శంఖచూడుడు ఆ స్వామిలో ఐక్యమవుతాడు. తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అంశ అయినటువంటి తులసి మొక్క ఎంతో మహిమాన్వితమైనది. తులసీదేవి ఆరాధనతో సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి, సర్వ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రాతకాలమున నిద్రలేచిన వెంటనే తులసి మొక్కను ఎవరైతే దర్శిస్తారో ముల్లోకములందలి పుణ్యతీర్థాలలో స్నానమాచరించినంతటి ఫలితం దక్కుతుంది. ఎవరైతే ఉదయాన్నే తులసి మొక్కకు నమస్కరిస్తారో వారికి సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణులకు నమస్కరించినటువంటి ఫలం దక్కుతుంది. తులసి మొక్క మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగమున సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా తులసి యొక్క అగ్రభాగంతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు, కాండమునందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైనటువంటి ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నిరృతి, ఈశానుడు నివసిస్తారు. తులసి మహిమ అపారమైనది. తులసి మొక్క ఉన్న ఇంట్లో సర్వ సౌభాగ్యాలు ఉంటాయి, సర్వ ఐశ్వర్యాలు సమకూరుతాయి. తులసీ దళాలతో ఎవరైతే ప్రతిరోజు కూడా శ్రీమన్నారాయణుల వారిని పూజిస్తారో వారికి ఉన్నటువంటి సర్వ పాపాలు తొలగిపోతాయి. తులసి దళాలను ప్రతిరోజు ఉదయం పూజా సమయంలోనే కొయ్యాలి. మిగిలిన ఏ వేళలయందు తులసీ దళాలను తుంచకూడదు. తులసీ దళాలను పురుషులు మాత్రమే తుంచాలి, స్త్రీలు కోయకూడదు. మంగళ, బుధ, శుక్రవారాల్లో తులసిని తుంచకూడదు. అలాగే అమావాస్య, పౌర్ణమి తిథులయందు, గ్రహణ సమయాలయందు, సంక్రమణ సమయాలయందు తులసి పత్రాలు కొయ్యకూడదు. తులసిని స్త్రీలు తలలో ధరించరాదు. అతి పవిత్రమైనటువంటి ఈ తులసి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారం కాబట్టి తులసి దళాలను శ్రీమన్నారాయణుల వారి పాదాల వద్దనే ఉంచాలి, కానీ తలపై పెట్టకూడదు. తులసికి ప్రతిరోజు నమస్కరించడం వలన సంతాన ప్రాప్తి, రోగ నివారణ, దాస్య విముక్తి, సంఘంలో గౌరవం కలుగుతాయి. తులసి, బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణ సేవిత అనే ఈ తులసి నామాష్టకాన్ని ప్రతినిత్యం పఠించిన వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఉదయం లేవగానే శ్రీమన్నారాయణుల వారిని, తులసిని ఎవరైతే స్మరిస్తారో వారికి సర్వ సంపదలు లభిస్తాయి. ఎన్నో జన్మల పాపాలు నశిస్తాయి, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎటువంటి ఆపదలు దరిచేరవు. రోజంతా అన్ని పనుల్లోనూ విజయం చేకూరుతుంది. సమస్త సౌభాగ్యాలను ప్రసాదించేటటువంటి ఆ తులసిమాత యొక్క వృత్తాంతం గురించి అందరూ విన్నారు కదండి. ఆ తల్లి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి చేసినటువంటి లీలల గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో అవంతి నగరంలో సుబ్బిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. అయితే అతను స్వతహాగా ఎంతో లోభత్వం కలిగినటువంటి వ్యక్తి. సుబ్బిశెట్టి ఎవ్వరికీ ఎలాంటి సహాయమూ చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా, ఎంతటి కష్టంలో ఉన్నా అతను మాత్రం ఎప్పుడూ ఎవ్వరికీ ధన సహాయం అయితే చేసేవాడు కాదు. అతనికి ఉన్నటువంటి లోభత్వాన్ని చూసి అందరూ అతన్ని ఏసడించుకుంటూ ఉండేవారు. ఆ ఊరి దేవాలయంలో ఎప్పుడైనా ఉత్సవాలు జరిగితే అలా ఉత్సవాలు జరిగినప్పుడు వర్తకులందరూ ఎంతో సొమ్ము దానంగా ఇచ్చేవారు. కానీ ఈ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారందరినీ విసుక్కుంటూ ఇచ్చేవాడు. అతని లోభత్వం భార్య అలాగే ఇద్దరు కుమార్తెలకు కూడా ఎప్పుడూ బాధ కలిగిస్తూ ఉండేది. అతని ప్రవర్తన మరి అలా ఉండేది. అయితే కొంతకాలానికి వారి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిని వారు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతుంది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకుని వెళ్ళమని చెప్పి భార్య సుమతి సుబ్బిశెట్టిని ఎప్పుడూ ప్రాధేయపడి మరీ అడుగుతుండేది. ఇదంతా పిచ్చిదానా, ఇదంతా కూడా వ్యయప్రయాసాలతో కూడినటువంటి పని, ఇక్కడి నుండే నమస్కరిస్తే సరిపోతుంది కదా అంటూ ఆ భార్యను కసురుకుంటూ ఉండేవాడు సుబ్బిశెట్టి. అలా రోజులు గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియనటువంటి ఒక వింత రోగం వస్తుంది. పగలంతా చక్కగా ఉండేటటువంటి ఆ మనిషి సాయంత్రం కాగానే విపరీతమైనటువంటి కాళ్ళ నొప్పులు వచ్చి ఆమె కదల్లేక చాలా అవస్థలు పడుతూ ఉండేది. బాధతో విలవిలలాడుతూ ఉండేది. భార్య అంత బాధపడుతున్నప్పటికీ సుబ్బిశెట్టి మాత్రం ఆమెను ఏ వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళేవాడు కాదు. మందులకు చాలా డబ్బు అవుతుందని ఆమెను కసురుకుంటూ ఉండేవాడు. అలా రోజురోజుకు సుమతికి ఉన్నటువంటి బాధ ఎక్కువ అవుతూ ఉంది. ఇదివరకు సాయంత్రానికి మాత్రమే వచ్చే కాళ్ళనొప్పులు ఇప్పుడు మధ్యాహ్న సమయానికి కూడా రావడం ప్రారంభించాయి. అంతేకాకుండా చేతులు కూడా విపరీతంగా నొప్పి చేయసాగాయి. ఏ వస్తువు ఇటు తీసి అటు పెట్టేటటువంటి ఓపిక కూడా ఆమెలో లేకుండా నశించిపోతుంది. పాపం భార్య అంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి తనకేమీ పట్టనట్లుగా వ్యవహరించేవాడు. వైద్యుడి వద్దకు తీసుకుని వెళ్ళేవాడు కాదు, అలాగే ఔషధాలను కొనిచ్చేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉందని కనీసం వారి కుమార్తెలకు కూడా కబురు కూడా చేయలేదు. చెబితే మరలా వారందరూ కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారని, దాని వలన మరలా ఎంతో సొమ్ము వ్యయం అవుతుందని భార్య సుమతిని ఏసడించుకుంటూ ఉండేవాడు. అలా ఏ మందులు వాడకపోవడం వలన సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణిస్తూ వచ్చింది. మంచం మీద నుండి కూడా కదిలే ఓపిక కూడా నశించిపోయింది. చూపు మందగించింది. ఆ విధంగా పాపం ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు ఆమె మరణించింది. ఈ కబురు ఊరి వారి ద్వారా తెలుసుకున్నటువంటి కుమార్తెలు హుటాహుటిన ఇంటికి వచ్చారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకుని ఎంతో బాధపడతారు. తండ్రిని ఏసరించుకుంటారు. భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వచ్చింది. చేసినటువంటి పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింది. కానీ అతనికి ఉన్నటువంటి లోభత్వం మాత్రం ఏమాత్రం తగ్గలేదు.
అలా కొన్ని నెలలు వ్యాపారం సరిగ్గా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఉన్నటువంటి ఇల్లు కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఊరి వారెవ్వరూ ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బతికినటువంటి ఆ ఊర్లోనే ఇక ఉండలేనని చెప్పి భావించి ఒకనాడు అర్ధరాత్రి ఊరి విడిచిపెట్టి బయలుదేరతాడు. అలా ఒంట్లో ఓపిక లేదు. అయినా చేతికర్ర సహాయంతో నడుస్తూ నడుస్తూ అడవి దారి బట్టి వెళ్ళాడు. ఉదయానికి మరొక ఊరికి చేరుకున్నాడు. అక్కడ రెండు రోజులు ఉండి ఆ ఊరి వారు కూడా తన్ను గుర్తించడం వలన అవమాన భారం భరించలేక అక్కడి నుండి ఒకనాడు అర్ధరాత్రి ఆ ఊరు కూడా విడిచిపెట్టి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగా వెళ్ళగా అడవి వస్తుంది. చూస్తే అంతా చీకటిగా ఉంటుంది. సరిగ్గా తిండి కూడా లేకపోవడం వలన నడక కూడా సరిగ్గా రావడం లేదు. అంతలో ఒక్కసారిగా ఎదురుగా చూస్తే ఎలుగుబంటి కనిపిస్తుంది. ఇక సుబ్బిశెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకపోతుంది. ఒక్కసారిగా జరిగినటువంటి ఆ పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలధరిస్తుంది. ప్రాణాలు అరచేత పట్టుకుని పరుగులంఘించుకుంటాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయకుండా ఒంట్లో లేనటువంటి ఓపిక తెచ్చుకుని మరీ పరిగెడుతూ ఉంటాడు. అయితే అతను అలా పరిగెడుతూ ఉంటే ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ అతని వెనక వస్తూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడినటువంటి భవనం కనిపిస్తుంది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రమూ కూడా ఆలస్యం చేయకుండా, శబ్దం చేయకుండా అక్కడే దాక్కుంటాడు. లోపల చూస్తే కటిక చీకటిగా ఉంటుంది. అయినా కిక్కురు మనకుండా దాక్కుంటాడు. ఎలుగుబంటి కూడా కాసేపు చుట్టుపక్కలంతా తిరిగి తన దారిని తాను వెళ్ళిపోతుంది. ఆ చీకట్లో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతనమైనటువంటి ఆలయం. అంతకు మునుపు ఎలుగుబంటి భయం చేత ఇక వేరే భయం తోచలేదు అతనికి. కానీ ఇప్పుడు ఈ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైనటువంటి భయం వేస్తుంది. అలా నెమ్మదిగా అటూ ఇటూ తడుముతూ రెండు చెకుముకి రాళ్లను సంపాదించి వాటితో కొంత వెలుగు రాగానే ఎదురుగా చూసినటువంటి దృశ్యానికి అతనికి ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఆ వెలుగులో మహాలక్ష్మీదేవి విగ్రహం కనిపిస్తుంది. అప్పుడు తనకు అర్థమవుతుంది తానున్నది మహాలక్ష్మీదేవి ఆలయం అని. పాడుబడి ఎవ్వరూ పట్టించుకోక శిథిలావస్థలో ఉందని చెప్పి గమనిస్తాడు. బూజు పట్టి ఉంటుంది. చీకటిగా ఉండడం వలన అమ్మవారి విగ్రహాన్ని చూసి భయపడిపోతాడు. నిత్యధూపదీప నైవేద్యాలు లేకపోవడం వలన ఆ విగ్రహం చూపులను భయపెట్టేలా ఉంటుంది. ఏ విధంగానైనా అక్కడ దీపం వెలిగించుకోకపోతే తాను ఉండేలా అతనికి అనిపించలేదు. అలాగని బయటకు వెళదామంటే ఎలుగుబంటి భయం. అటూ ఇటూ చూసినటువంటి సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనిపిస్తుంది. దానిని తీసి పక్కనే ఉన్నటువంటి ఒక పాత గుడ్డతో దీపం వలె వెలిగిస్తాడు. అమ్మయ్యా అనుకుంటాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వస్తుంది. పరిగెత్తి అలసిపోయి ఉండడం వలన గోడ కానుకొని కూర్చునున్న సుబ్బిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పడుతుంది.
నిద్రలో సుబ్బిశెట్టికి కలలో మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది. ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అంటుంది, ఓయి, నీ జీవితంలో నువ్వు ఎన్నో పాపాలు చేశావు. మితిమీరినటువంటి లోభత్వంతో చివరకు కట్టుకున్నటువంటి భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికీ గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నువ్వు నా దేవాలయంలో దీపం వెలిగించడంతో నీకున్నటువంటి పాపాలన్నీ నశించిపోయాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఇన్నాళ్ల తర్వాత నువ్విక్కడ దీపం వెలిగించడంతో నిన్ను నేను అనుగ్రహించాను. కాబట్టి ఈ పుణ్యకార్యంతో నీకున్నటువంటి పాపాలన్నీ కూడా తీరిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణేలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మపదంలో జీవిస్తూ కాలం గడపవలసింది అని చెబుతుంది. ఇక తెల్లవారగానే సుబ్బిశెట్టికి మెలకువ వస్తుంది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చినటువంటి కల గుర్తుకు వస్తుంది సుబ్బిశెట్టికి. ఆ తల్లి కలలో దర్శనమించినందుకు ఎంతో ఆనందం కలుగుతుంది. ఇక సుబ్బిశెట్టి తాను చేసినటువంటి తప్పులకు ఎంతో పశ్చాత్తాపపడతాడు. తన భార్యను చేజేతులా పోగొట్టుకున్నానే అనుకుంటూ బాధపడతాడు. అలా పశ్చాత్తాపపడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణేలు కనిపిస్తాయి. తనకు వచ్చినటువంటి కల నిజమేనన్నమాట అని అనుకుంటాడు. ఆహా, నా భాగ్యం ఏమని చెప్పాలి, మహాలక్ష్మీదేవి నన్ను అనుగ్రహించింది అని చెప్పి సంతోషించి ఆ నాణేలను కళ్ళకద్దుకొని తీసుకొని మరునాడే తన ఊరికి బయలుదేరి వెళ్తాడు. కొంత సొమ్ముతో మరలా వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలను గడిస్తాడు. తనను అనుగ్రహించినటువంటి ఆ మహాలక్ష్మీదేవి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా మరలా పునర్నిర్మిస్తాడు. మహాలక్ష్మీదేవికి ఎన్నో దివ్యమైనటువంటి ఆభరణాలను కూడా చేయిస్తాడు. నిత్య పూజలకు, ధూపదీప నైవేద్యాలకు కొంత సొమ్మును కేటాయించి అక్కడ ఆచార్యులను కూడా నియోగిస్తాడు. బ్రతికి ఉన్నంతకాలం తోటి వారందరికీ సహాయపడుతూ అతనికి ఉన్నటువంటి లోభత్వాన్ని విడిచిపెట్టి దాన ధర్మాలను చేస్తూ చక్కగా సంతోషంగా జీవించి చివరికి ముక్తిని పొందాడు సుబ్బిశెట్టి. ఈ విధంగా తన పాడుబడినటువంటి దేవాలయాన్ని శుభ్రం చేసి ఒక దీపాన్ని వెలిగించినందుకు సుబ్బిశెట్టిని ఆ తల్లి ఎలా అనుగ్రహించిందో ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదండి. ఆ తల్లి యొక్క ప్రేమ, అలాగే ఆ తల్లి యొక్క అనుగ్రహం చెప్పరానివి. ఇక పూర్వకాలంలో త్రిలింగ అనే దేశంలో కృష్ణవర్మ అనే ఒక మహారాజు ఉండేవాడు. కృష్ణవర్మ భార్య సుకన్యాదేవి. ఆమె ఎంతో సాత్వికురాలు. ఇద్దరూ కూడా పరమ విష్ణు భక్తులు. ఇక కృష్ణవర్మ దేశాన్ని చక్కగా ప్రజారంజకంగా పాలిస్తూ ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా భావించేవాడు. ప్రతి రెండు సంవత్సరాలకొకసారి తిరుమల యాత్ర చేసి కొండపై శ్రీనివాసుని దర్శించి ఆ తరువాత తిరుచానూరు అలివేలు మంగమ్మను దర్శించుకుంటూ ఉండేవాడు. మంది మార్బలం వెంటరాగా ఆ యాత్ర నెల రోజుల పాటు సాగుతూ ఉండేది. అలా జరుగుతూ ఉండగా ఆ సంవత్సరం కూడా కృష్ణవర్మ ఎంతో వైభవంగా బయలుదేరి తిరుమలకు చేరుకుంటాడు.
ఆనంద నిలయంలో స్వామివారిని దర్శించి కొండపై నాలుగు రోజులు ఉంటాడు. ఇక కొండ దిగి తిరుచానూరు వెళ్ళి అలవేలు మంగమ్మను దర్శించుకోవాల్సి ఉండగా తన పొరుగురు రాజు ఒక వారం రోజుల పాటు తన దేశంలో అతిథిగా గడపడానికి వస్తున్నాడని భటుల ద్వారా వర్తమానం అందుతుంది కృష్ణవర్మకు. అందిన వెంటనే బయలుదేరడానికి సన్నద్ధమై తిరుచానూరు అమ్మవారిని మరొకసారి దర్శించుకోవచ్చులే అని చెప్పి భావిస్తాడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి భార్య సుకన్యాదేవి మహారాజుతో ఇలా అంటుంది. ఓ మహారాజా, ఆ జగన్మాత అనుగ్రహంతోనే మనం ఈ విధంగా సంతోషంగా ఉండగలుగుతున్నాం. ఆ తల్లి అనుగ్రహం వల్లనే మనకు సర్వ సౌభాగ్యాలు, సర్వ ఐశ్వర్యాలు లభించాయి. మీకు తెలియదా? మరి ఎలాగైనా ఆ తల్లిని దర్శించుకునే వెళ్ళాలి అని చెబుతుంది. అందుకు మహారాజు, సుకన్య, నీ మనసు నేను తెలుసుకున్నాను. కానీ అవతల పొరుగురు రాజు వచ్చేటప్పటికి మనం నగరంలో లేకపోతే బావుంటుందా? బాగోదు కదా, మనం వెంటనే వెళ్ళాలి అని చెబుతాడు. అంతటితో ఆగకుండా చిరునవ్వు నవ్వుతూ ఆ జగన్మాత మన ఇంట్లో ఉంది కదా అని చెబుతాడు. ఆ మాటలు ఏమిటి అంటే అసంకల్పితంగా ఉన్నవి అన్నట్లుగా అనిపించాయన్నమాట ఆ తల్లికి. అయితే ఆనంద నిలయంలో ఉన్నటువంటి శ్రీనివాసునికి కూడా ఆ మాటలు వినిపించి ఆ రాజు పట్ల ఆగ్రహం కలుగుతుంది. మహారాజు చెప్పినటువంటి మాట కాదనలేక, ఎదురు చెప్పే ధైర్యం లేక సుకన్య ఇక మారు మాట్లాడలేదు. వెంటనే తిరిగి బయలుదేరి నగరానికి చేరుకున్నారు రాజురాణి. తన ప్రియసఖి అయినటువంటి శ్రీలక్ష్మీదేవిని ఉపేక్షించినందుకు కృష్ణవర్మపై శ్రీమన్నారాయణుల వారికి ఎంతో ఆగ్రహం కలుగుతుంది. ఆ యొక్క ఆగ్రహం ఫలితంగా మహారాజు సర్వ ఐశ్వర్యాలను కోల్పోతాడు. కొందరు పొరుగు రాజులు దండెత్తి త్రిలింగ దేశాన్ని ఆక్రమించుకుంటారు. కృష్ణవర్మ భార్యతో సహా తప్పించుకుని అడవుల్లోకి పారిపోతాడు. సర్వం కోల్పోయి కట్టుబట్టలతో మిగిలినటువంటి ఆ రాజదంపతులు అడవులలో కందమూలాలను భుజిస్తూ చాలా దీనాతిమైన దీనాతి దీన వ్యవస్థలో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆ విధంగా అసలు ఎందుకు జరిగిందనేది వారికి పాపం అర్థం కాలేదు. ఒకనాడు వారికి ఆ అడవిలో ఒక మునీశ్వరుడు తారసపడతాడు. అప్పుడు ఆ దంపతులు ఆ మునీశ్వరుడికి తమకు వచ్చినటువంటి దీన పరిస్థితి గురించి వివరిస్తారు. ఈ కష్టాల నుండి బయటపడే మార్గాన్ని మాకు మీరే ఎలా అయినా సరే అనుగ్రహింపవలసింది అంటూ ఆ మునీశ్వరుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు ఆ మునీశ్వరుడు కళ్ళు మూసుకొని ఆ దంపతులతో ఇలా చెబుతాడు. మహారాజా, మీరు ఒకనాడు అనాలోచితంగా అన్నమాట మిమ్మల్ని మీ భార్యను ఈ స్థితికి తీసుకువచ్చేలా చేసింది. ఆ రోజు మీరు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించకుండా వెనుతిరిగి వెళ్ళిపోయారు కదా. అంతేకాదు, వెళుతూ వెళుతూ ఆ తల్లి మా ఇంట్లో ఉండగా ఇక ప్రత్యేకంగా ఆమెను కొలిచేదేముంది అనే భావన వచ్చేలా మీరు మాట్లాడారు. ఈ మాటలకు ఆమె ప్రియవల్లభుడైనటువంటి శ్రీమన్నారాయణుల వారికి ఆగ్రహం కలిగింది. తన ప్రియసఖిని నిర్లక్ష్యం చేసినందుకు మీపై ఆయన ఆగ్రహించాడు. అందువల్లనే మీరు సర్వం కోల్పోయి ఈ పరిస్థితికి రావాల్సినటువంటి దుస్థితి వచ్చింది. మీకు తిరిగి మంచి రోజులే రావాలి అంటే ఒకే ఒక మార్గం ఉంది. అదేమిటి అంటే మీరు తిరుచానూరుకు వెళ్ళి నలభై రోజుల పాటు ఆ జగన్మాతను సేవిస్తూ అక్కడే గడపాలి. అప్పుడు ఆ తల్లి అనుగ్రహించి శ్రీమన్నారాయణుల వారు కూడా సంతోషించి మీకు మునుపటి వైభవాన్ని కలగజేస్తారు అని చెబుతాడు. అది విన్నటువంటి ఆ రాజదంపతులు ఆ మునీశ్వరుడికి నమస్కరించి ఆ మరునాడే బయలుదేరి తిరుచానూరుకు చేరుకుంటారు. జుట్టు బాగా పెరిగి బట్టలు కూడా సరిగ్గా లేకపోవడం వలన అక్కడ ఉన్నవారు కూడా ఆ రాజదంపతులను గుర్తుపట్టలేదు. వీరు వేరే దేశం నుండి వచ్చినటువంటి భక్తులేమో అని చెప్పి భావిస్తారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఇక రాజదంపతులిద్దరూ నలభై రోజుల పాటు అక్కడే ఉండి ప్రతిరోజు ఆలయంలో జగన్మాతను సేవిస్తూ గడిపారు. వారి కఠోర దీక్షకు శ్రీ లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషిస్తారు. వారి అనుగ్రహంతో తిరిగి వారికి రాజ్యాధికారం వచ్చి సర్వ సౌభాగ్యాలు చేకూరుతాయి. ఓ జగన్మాత జ్ఞానస్వరూపిణి, నీవున్నటువంటి చోట సర్వ సౌభాగ్యాలు ఉంటాయమ్మా. సమస్త సంపదలకు మూలకారకురాలవైనటువంటి ఓ లక్ష్మి, నీకివే నా నమస్కారములు. కైలాసంలో పార్వతీదేవిగా, పాలసముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, భూలోకంలో లక్ష్మీదేవిగా, వైకుంఠంలో మహాలక్ష్మిగా, బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగగా, తులసిగా భాసిస్తున్నటువంటి ఓ పరమపావని జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ నారాయణి, నీకివే మా ప్రణామములు అంటూ ఆ యొక్క రాజదంపతులిద్దరూ కూడా ఆ తల్లిని వేవేలా స్తుతించారు. మనందరిపై కూడా ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మరొకసారి ఆ తల్లిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.